నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 36 మరియు 37వ అధ్యాయములు. దేవతలు పలాయనమును చిత్తగించుట, ఇంద్రాదులు అడుగగా బృహస్పతి రుద్రదేవుని అజేయత్వమును తెలుపుట, వీరభద్రుడు దేవతలను యుద్ధమునకు పిలుచుట, శ్రీ విష్ణువుకు వీరభద్రునకు జరిగిన సంభాషణ, విష్ణ్వాది దేవతలు తమ తమ లోకములకు వెళ్ళిపోవుట, దక్షుని అతని యజ్ఞమును నశింపచేసి వీరభద్రుడు తిరిగి కైలాసమునకు చేరుట. బ్రహ్మ పలికెను, నారద, అప్పుడు దేవతలకును శివగణములకును భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యను. సకల దేవతలు పరాజితులై పారిపోవసాగిరి. ఒకరితో ఒకరికి సంబంధము లేకుండా దిక్కుతోచని స్థితిలో ఎవరికి వారే స్వర్గలోకమునకు చేరుకొనిరి. ఆ సమయమున మహాబలియగు ఇంద్రుడు మొదలగు లోకపాలురు మాత్రమే ఆ భయంకర సంగ్రామమునందు ధైర్యముతో ఉత్సాహముతో నిలబడిరి. ఆ సమరాంగమునందు అప్పుడు ఇంద్రాది దేవతలు వినీతులై బృహస్పతికి నమస్కరించి ఇట్లు అడుగసాగిరి. లోకపాలురు అడిగిరి, గురుదేవ బృహస్పతి, తండ్రి మహాప్రజ్ఞ దయానిధి, మాకు విజయం ఎట్లు చేకూరునో మీ నుండి తెలుసుకొనగోరుచున్నాము, శీఘ్రముగా తెలుపుడు. ఆ మాటలను విని బృహస్పతి భగవానుడగు శంకరుని స్మరించెను. జ్ఞాన దుర్బలుడగు మహేంద్రునితో ఇట్లు పలికెను. బృహస్పతి పలికెను, ఇంద్ర, విష్ణు భగవానుడు ముందు చెప్పిన మాటలన్నీయు ఇప్పుడు సత్యములైనవి. దానినే స్పష్టము చేయుచున్నాను, సావధానుడవై వినుము. సమస్త కర్మల ఫలమునొసగు పరమేశ్వరుడు కర్తనే ఆశ్రయించును. కర్మను చేయువానికి ఆ కర్మఫలమును ప్రసాదించును. కర్మ చేయని వానికి ఫలమునిచ్చుటకు ఆ స్వామి కూడా సమర్థుడు కాడు. కనుక ఈశ్వరుని తెలుసుకొని ఆయనను ఆశ్రయించి సత్కర్మ చేయువానికి ఆ కర్మఫలము లభించును, కానీ ఈశ్వర ద్రోహికి కాదు. సత్యము కానీ ఔషధములు కానీ సకల అభిచారిక కర్మలు కానీ లౌకిక పురుషులను కర్మయును వేదములను పూర్వ ఉత్తర మీమాంసలు నానా విధములైన వేదములతో కూడిన ఇతర శాస్త్రములను ఈశ్వరునెరుగ సమర్థులు కావు.
అని ప్రాచీన విద్వాంసులు చెప్పిరి. అనన్య శరణ్యులైన భక్తులు కాక ఇతరులు సకల వేదములను 10,000 సార్లు సాధ్యాయము చేసి కూడా మహేశ్వరుని చక్కగా తెలుసుకొనలేరు అని మహాశృతి చెప్పును. ఉత్తమ దృష్టి గలవానికి భగవంతుడగు శివుని అనుగ్రహము చేతనే సర్వదా శాంతము నిర్వికారము అగు శివతత్వము సాక్షాత్కరింపబడును. సురేశ్వర, కర్తవ్యాకర్తవ్యములను పరిశీలించి ఇష్టమైనప్పటికీ వీటిలో సిద్ధిని కలుగజేయు ప్రతిపాదననే చేయుదును. నీవు నీ హితమును గోరి సావధానముగా వినుము. ఇంద్ర, నీవు లోకపాలురతో కూడి అమాయకుడవై దక్షయజ్ఞమునకు వచ్చితివి. ఇచట ఎట్లు పరాక్రమించెదవో తెలుపుము. రుద్రభగవానునకు సహాయకులై యజ్ఞమునకు విఘ్నమునరించు తలంపుతో మిగుల క్రోధమును వహించి రుద్రగణములు ఇచటకు వచ్చిరి. తమ పనిని పూర్తి చేసుకొందురు, ఇందులో సందేహము లేదు. నేను సత్యమును వచించుచున్నాను. ఈ యజ్ఞమునకు కలుగు విఘ్నమును నివారించుటకు వాస్తవముగా మీలో ఎవరికిని ఏ ఉపాయమును లేదు అని చెప్పిన బృహస్పతి మాటలను విని ఇంద్రునితో కూడిన లోకపాలురందరూ చింతామగ్నులైరి. అప్పుడు మహావీరులగు రుద్రగణములచే పరివృతుడైన వీరభద్రుడు మనస్సులో భగవంతుడగు శంకరుని స్మరించి ఇంద్రాది లోకపాలురను బెదిరించెను. దీని తరువాత రుద్రగణ నాయకుడగు వీరభద్రుడు రోషావేశపరుడై వెంటనే పూర్తిగా పదునైన బాణములతో వారిని గాయపరిచెను. ఆ బాణముల దెబ్బలను తిని ఇంద్రాది సకల దేవతలు పరిగెత్తుచు 10 దిశలకు పరుగిడిరి. లోకపాలురు వెళ్ళిపోయిరి, దేవతలు పారిపోయిరి. అప్పుడు వీరభద్రుడు తన గణములతో యజ్ఞశాల సమీపమునకు చేరెను. ఆ సమయమున అచట విద్యమానులైన సకల ఋషులు అత్యంత భయభీతులై పరమేశ్వరుడగు శ్రీహరిని రక్షింపుమని నతమస్తకులై ప్రార్థించిరి. దేవదేవ, రమానాథ, సర్వేశ్వర, మహాప్రభు, మీరు దక్షుని యజ్ఞమును రక్షింపుడు. మీరే యజ్ఞము, ఇందుకు సందేహము లేదు. యజ్ఞము మీ కర్మమును రూపమును అంగమును అగును. మీరు యజ్ఞరక్షకులు కనుక దక్షుని యజ్ఞమును రక్షింపుడు. మీరు తప్ప ఇంకెవరునూ దీనిని రక్షింపలేరు. బ్రహ్మ పలికెను, నారద, ఋషుల మాటలను విని నాతో కూడి విష్ణు భగవానుడు వీరభద్రునితో యుద్ధమునరించు కోరికతో వెళ్ళెను. శ్రీహరి యుద్ధమునకు ఉద్యమించుట వీరభద్రుడు చూసెను. అప్పుడతడు వీర ప్రమదగణములతో చుట్టుకొనబడి ఉండెను. కఠిన శబ్దములతో విష్ణుదేవుని బెదిరింపసాగెను. బ్రహ్మ పలికెను, నారద, వీరభద్రుని మాటలను విని బుద్ధిమంతుడు విశ్వేశ్వరుడగు విష్ణు భగవానుడు ప్రసన్నతతో నవ్వుచూ ఇట్లు పలికెను. విష్ణువు చెప్పెను, వీరభద్ర, నేను నీ ఎదుట ఇప్పుడు చెప్పు మాటలను వినుము. నేను భగవంతుడగు శంకరునకు సేవకుడను. నన్ను నీవు రుద్రదేవునకు విముఖుడనని పలుకవలదు. దక్షుడు అజ్ఞాని, కర్మకాండ యందే అతనికి నిష్ట కలదు. అతడు మూర్ఖుడై పదే పదే నాతో ఆ యజ్ఞమునకు రమ్మని ప్రార్థించెను. నేను భక్తాధీనుడను కనుక ఇచటకు వచ్చి తిని. భగవంతుడైన మహేశ్వరుడు కూడా భక్తుల అధీనములో నుండును. నాయన, దక్షుడు నా భక్తుడు కనుక నేను ఈరోజు ఇచటకు రావలసి వచ్చినది. రుద్రదేవుని కోపము చేత ఉద్భవించిన వీరుడా, నీవు రుద్రతేజస్వరూపుడవు, ఉత్తమ ప్రతాపమునకు ఆశ్రయుడవు. నా ప్రతిజ్ఞ వినుము. నేను నిన్ను ముందుకు సాగనివ్వను, నిలువరించెదను. నీవు నన్ను ఆపుము. ఏమి జరగవలసి ఉన్నదో అదియే జరుగును. నేను పరాక్రమించెదను. బ్రహ్మ పలికెను, నారద, విష్ణుదేవుడు పలికిన మాటలను విని వీరభద్రుడు నవ్వుచూ ఇట్లు పలికెను, మీరు నా ప్రభువునకు ప్రియభక్తులు. దీని నెరిగి నాకు మిగుల సంతోషము కలిగినది. ఇట్లు పలికి గణనాయకుడగు వీరభద్రుడు నవ్వెను. వినయముతో నతమస్తకుడై మిగుల ఆనందముతో విష్ణుదేవునితో ఇట్లు పలికెను. వీరభద్రుడు నుడివెను, మహాప్రభు, నేను మీ భావమును పరీక్షించుటకు కఠినముగా మాటలను పలికి తిని. నేనిప్పుడు యథార్థమును వచించెదను. సావధానులై వినుడు. శ్రీహరి, శివుడెట్లో మీరును అట్లే. మీరును శివుడును ఒకటేనని వేదములు తెలుపును. శివుని ఆజ్ఞానుసారమే వేదవచనముండును. రమానాథ, భగవంతుడగు శివుని ఆజ్ఞచే మేమందరమును ఆ స్వామి సేవకులమే. అయినప్పటికీ నేను పలికిన ఈ మాటలు ఇప్పటి వాద వివాదములకు అనురూపమైనవే. నేను చెప్పిన ప్రతి మాటయు మీ యందు ఆదరభావంతో పలికిన పలుకులే అని భావింపుడు. బ్రహ్మ పలికెను. వీరభద్రుని వచనములను విని భగవంతుడగు శ్రీహరి నవ్వెను. అతని హితమును గూర్చు మాటలను పలికెను. శ్రీ విష్ణు భగవానుడు పలికెను, మహావీర, నీవు నాతో నిశ్శంకగా యుద్ధము చేయుము. నీ అస్త్రములతో నా శరీరము నిండిన తదుపరియే నేను నా ఆశ్రమమునకు వెళ్ళెదను. బ్రహ్మ పలికెను. అట్లు చెప్పి భగవంతుడగు విష్ణుదేవుడు నిశ్శబ్దమును వహించెను. సమరసన్నద్ధుడై స్థిరుడై నిలిచెను. మహాబలశాలియగు వీరభద్రుడు కూడా తన గణములతో యుద్ధమునకు సంసిద్ధుడయ్యెను. నారద, తదనంతరము వీరభద్రునకు విష్ణుదేవునకు భయంకరమైన సంగ్రామము జరిగెను. చివరకు వీరభద్రుడు విష్ణుచక్రమును స్తంభింపజేసెను. శారజ్గమన ధనుస్సును మూడు ముక్కలు చేసెను. అప్పుడు నేనును సరస్వతీదేవియు విష్ణుదేవునకు విషయమును బోధించితిమి. దాని వలన మహాగణనాయకుడగు వీరభద్రుడు మిక్కిలి తేజస్సంపన్నుడని విష్ణుదేవుడు తెలుసుకొనెను. అచట నుండి అంతర్ధానమగుటకు యోచించెను. సతీదేవికి జరిగిన అన్యాయము యొక్క భావి పరిణామమే ఇది అని ఇతర దేవతలు కూడా తలంచిరి. ఈ సంకటము నెదుర్కొనుటకు ఇతరులకు సాధ్యపడునది కాదని భావించిరి. ఇట్లు తెలుసుకొనిన దేవతలందరూ తమ సేవకులతో కలిసి స్వతంత్రుడు సర్వేశ్వరుడగు శివుని స్మరించుచు తమ తమ లోకములకు వెళ్ళిరి. నేను కూడా పుత్రునికి కలిగిన దుఃఖమునకు వగచుచు సత్యలోకమునకు చేరుకొంటిని. నేనిప్పుడు ఏమి చేయవలయునా అని మిగుల దుఃఖమునకు లోనై ఆలోచింపసాగితిని. నేనును విష్ణుదేవుడును వెళ్ళిపోయిన తర్వాత యజ్ఞమున కంతకును ఆధారమైన మునులు దేవతలు శివగణములచే పరాజితులైరి. అచట నుండి పారిపోయిరి. భృగువు ఆ ఉపద్రవమును చూసి ఆ మహాయజ్ఞము విధ్వంసమగునని తెలుసుకొని మిగుల భయభ్రాంతులకు లోనయ్యను.
మృగరూపమును ధరించి ఆకాశము వైపుకి పరుగిడసాగెను. వీరభద్రుడు దానిని పట్టుకొని దాని తలను ఛేదించెను. ప్రతాపశాలియగు మణిభద్రుడు భృగువును నేలకు విసిరికొట్టెను. అతని రొమ్ముపై కాలిని త్రొక్కిపట్టి అతని మీనములను గడ్డములను పెరికివేసెను. చంద్రుడు మిగుల వేగముతో పూషాదేవుని దంతములను పెరికివేసెను. దక్షుడు మహాదేవుని దూషించుచున్నప్పుడు పూషాదేవుడు తన దంతములను చూపి చూపి నవ్వుచుండెను. నంది రోషముతో భృగువుని భూమి మీదకు విసిరికొట్టెను. అతని రెండు కళ్లను పీకివేశెను. దక్షుడు శివునకు శాపమిచ్చునప్పుడు ఇతడు తన కనుసన్నలతో అందులకు ఆమోదమును తెలిపెను. అచటనున్న రుద్రగణ నాయకులు స్వధాదేవికిని స్వాహాదేవికిని దక్షిణాదేవికిని మిగుల దుర్దశను కలిగించిరి. మంత్రతంత్రములను అచటనున్న వారిని తిరస్కరించిరి. బ్రహ్మపుత్రుడైన దక్షుడు భయముతో అంతర్వేది లోపల దాగియుండెను. వీరభద్రుడు ఆ విషయమును తెలుసుకొని అతనిని బలవంతముగా పట్టుకొనెను. అతని రెండు దవడలు పట్టుకొని తల మీద ఖడ్గముతో ఒక్క వేటు వేసెను. కాని యోగ ప్రభావము చేత దక్షుని మస్తకము అభేద్యమయ్యెను. అది ఖండింపబడలేదు. సకలాస్త్ర శస్త్రములు ప్రయోగించినను ఇతని మస్తకమును త్రుంచుట సాధ్యపడదని వీరభద్రుడు తెలుసుకొనెను. అప్పుడతడు దక్షుని వక్షస్థలమును తన పాదముతో అదిమి పట్టెను. రెండు చేతులతో అతని మెడను తిప్పి విరిచివేసెను. అప్పుడు శివద్రోహియును దుష్టుడైన దక్షుని ఆ తలను గణనాయకుడగు వీరభద్రుడు అగ్నిగుండమున పడవేసెను. తదనంతరము సూర్యుడు అంధకార రాశిని నశింపజేసి ఉదయాచలారూఢుడైనట్లు వీరభద్రుడు దక్షుని దక్షయజ్ఞమును ధ్వంసము చేసి కృతకృత్యుడయ్యెను. అచట నుండి వెంటనే అతడు ఉత్తమమైన కైలాస పర్వతమునకు వెళ్ళిపోయెను. వీరభద్రుడు పని పూర్తి చేసుకొని వచ్చెనని శివుడు తెలుసుకొనెను. ఆ స్వామి మనస్సులో మిగుల సంతసించెను. వీర ప్రమద గణములకు వీరభద్రుని అధ్యక్షుని చేసెను.
అధ్యాయములు 36 మరియు 37 సమాప్తం.